Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. హాయ్, నమస్తే అండి. ఈవేళ గుమగుమలాడే Tasty Mixed Biryani చేసి చూపిస్తున్నానండి. దానికోసం పావు కేజీ చికెన్, పావు కేజీ చేప ముక్కలు, పావు కేజీ రొయ్యలు తీసుకున్నానండి. బాణలు తీసుకుని అందులో చికెన్ రొయ్యలు వేసేసి ఒక స్పూన్ కారం, అర స్పూన్ మసాలా పొడి, ఒక స్పూను సాల్టు, పావు స్పూన్ పసుపు, అవన్నీ చికెన్కి రొయ్యలకి బాగా పట్టేలా కలిపేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇప్పుడు ఫిష్ ముక్కలకండి ఒక స్పూన్ కారం, అర స్పూన్ మసాలా పొడి, ఒక అర స్పూన్ సాల్టు, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా నిమ్మరసం, అంతా కలిసిలా కలిపేసుకుని చేప ముక్కలు అందులో వేసేసి శుభ్రంగా ముక్కలకు బాగా పట్టేలాగా కలిపి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ముక్కలకు బాగా పట్టాలి మసాలా అంతా. సరిగ్గా కలపకపోతే ఒక ముక్క ఉప్పగా ఉంటుంది, ఒక ముక్కమో పట్టకుండా ఉంటుంది. ఒక కేజీ రైసు వంతుకి వంతున్నర వాటరు, అందులో కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా నెయ్యి. అంటే నెయ్యి వేయటం వల్ల ఏమవుతుందంటే మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట. ఒక విజిల్ రానిచ్చి పక్కన పెట్టి ఉంచేసుకోవాలి. ఈలోపు ముందుగా మనం చికెన్ రొయ్యలకి మసాలా అంతా పట్టించి ఉంచాను కదండి, అది ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఎసర వచ్చి అది ఎగిరిపోయేదాకా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫిష్ ముక్కలకి మసాలా అంతా పట్టించి ఉంచాను కదండి, అవి స్టవ్ మీద ఒక బాణలు పెట్టి ఒక కప్పు ఆయిల్ పోసి అది వేడెక్కిన తర్వాత ఫిష్ ముక్కలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపించుకోవాలి. ఎక్కువ అటు ఇటు కలపకుండా స్లోగా వేపించాలి సిమ్లో పెట్టి. ఎక్కువ కలిపేసినా అది ముక్క విడిపోతుంది. బిర్యానీ కానీ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను అనమాట, పెద్దవి అయితే బాగోదని. చికెన్, రొయ్యలు, ఫిష్ అన్ని ముక్కలన్నీ సమానంగా ఉండాలని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపించుకుని ఆ ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ రొయ్యలు కూడా అయిపోయినాయి, అది పక్కన పెట్టుకున్నాను. రైస్ ఒక విజిల్ వచ్చింది, అది కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేద్దాం.
బాణలు వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు ఆయిల్ పోసి 4 అనాస పూలు, ఒక 6 మిరియాలు, 10 లవంగాలు, 4 మరాఠీ మొగ్గలు, 4 యాలకులు, ఒక అర స్పూను సాజీరా, ఒక అర స్పూన్ జీలకర్ర. అవి దోరగా వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు చీరికలు చేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయ చీరికలు చేసేయాలి. కొద్దిగా కరివేపాకు, ఒక టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేయాలి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ అక్కర్లేదండి, చికెన్లో వేసాం, చేప ముక్కల్లో వేసాం, ఇది అది ఎక్కువైపోతుంది. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, ఒక అర స్పూన్ మసాలా పొడి, పావు స్పూన్ పసుపు అన్నీ ఆ ఉల్లిపాయ ముక్కలు మగ్గినప్పుడు వేసేసుకోవాలి. వేగిన తర్వాత మనం పక్కన పెట్టి ఉంచుకున్నాం కదండి చికెన్ రొయ్యలు ఉడికించేసి, అవి కూడా అందులో వేసి సిమ్లో పెట్టి ఆ వాటర్ అంతా పీల్చేలాగా డ్రైగా అయిపోవాలి. అవి రైస్ పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా, ఆ రైస్ అంతా అందులో వేసి కలిపేసుకోవాలి. బాగా కలిసేలాగా అడుగుది పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో. బాస్మతి రైస్ అవుతేనే అలా మీకు కుక్కర్లో పెట్టి వండుకోవాలి. మామూలు బియ్యం అయితే మామూలుగా చేసుకోవాలి. బాస్మతి రైస్ ఎప్పుడు డైరెక్ట్గా బిర్యానీ చేయకూడదు, రైస్ వండి వేసుకోవాలి. చూడండి అది అయిన తర్వాత ఫిష్ ముక్కలు వేసేసి జాగ్రత్తగా కలుపుకోవాలి, విడిపోతుంది. ఫిష్ ముక్కలు ముందు వేసామనుకోండి చికెన్ రొయ్యలతో పాటు విడిపోతుంది. అందుకని తర్వాత రైస్ వేసాక వేసుకుని శుభ్రం కలిసేలా చాలా జాగ్రత్తగా కలపాలి, ఫిష్ ముక్క విడిపోకుండా. ఒక 10 నిమిషాలు ఫిష్ ముక్కలు వేసాక ఒక 10 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటే ఆ ఫిష్ ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది. మిక్స్డ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, తింటే ఇంకెంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు.